Hello friends, welcome back to our channel Harsha Sri Cars. Friends, ఈరోజు అయితే కొన్ని వెహికల్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒక్కొక్కసారి వెహికల్ అనేది ఒక్కొక్కటి చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Renault Triber R X Z top end model, single single owner, నలభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో వచ్చేసి హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్ అయితే ఆల్రెడీ ప్రమోట్ చేయడం జరిగింది. Untouch vehicle, bumper to bumper original. ఇది వచ్చేసి Ertiga V D I S H V S smart hybrid engine, two thousand sixteen model December. Friends, ఇది ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి WagonR V X I variant, only petrol, single owner, ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. Bumper to bumper original, showroom track, maintenance కూడా చాలా నీట్గా ఉంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఫుల్ వీడియో వచ్చేసి హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పద్నాలుగు మోడలు, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు వెహికల్ ఒక ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. యూపీ రిజిస్ట్రేషను, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు నడుస్తుంది. మీకు ఎన్ఓసి తీసిస్తాము, రిజిస్ట్రేషన్ మీరే చేయించుకోండి. ఫుల్ వీడియో వచ్చేసి హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Hyundai i twenty Asta variant, diesel, single owner vehicle, bumper to bumper original, original paint పైన ఉంది. ఈ వెహికల్ యొక్క వీడియో అనేది ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్. మీకు ఈ వెహికల్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, చూసుకోవచ్చు ఒకసారి. ఈరోజు వాషింగ్ అయిన తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Mahindra Marazzo M two diesel vehicle. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్ కాదు ఫ్రెండ్స్, క్వార్టర్ ట్యాక్స్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. ఈ వెహికల్ ఒక్కసారి మనకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీలలో సాఫ్ట్వేర్ ఆఫీసులలో మనకు ప్యాకేజ్ ఉంటే ఆ ప్యాకేజీలలో ఎక్కువ నడిచిన వెహికల్ ఇది. తక్కువ తిరిగింది. ఒకసారి ఈ వెహికల్ కూడా మీకు వీడియో అనేది ఫుల్ వీడియో అనేది ఈరోజు అయితే మీకు యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ ఆల్ వెహికల్స్ అనేది జగిత్యాల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight seven seater, రెండు వేల పన్నెండు మోడల్, హెచ్ఆర్ రిజిస్ట్రేషను. మీకు ఏపీకి కానీ తెలంగాణ కానీ మన సౌత్ ఇండియా సైడ్ ఏ స్టేట్ కన్నా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెకండ్ ఓనర్, లక్ష పదివేలు మాత్రమే తిరిగింది, చూసుకోవచ్చు. ఇది కూడా bumper to bumper original, front windshield ఒక్కటి డ్యామేజ్ ఉంది. Friends, Honda Jazz one point five litre diesel engine, చాలా తక్కువ తిరిగింది, లక్ష ఐదు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పదహారు model, second owner, Telangana registration, Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ ఆల్మోస్ట్ మంచి కండిషన్లో ఉంది, నాన్ యాక్సిడెంట్.
తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇగో ఇది Tata Indica V two L S Quadrajet engine, sorry మన డిఎల్ఎస్ ఇంజన్. ఇవన్నీ కొద్దిగా ఈడ మన స్టాక్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొక రెండు రెండు మూడు వెహికల్స్, ఒకటి Honda W R V eighteen nineteen registration ఒకటి ఉంది, ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ ఉంది, ఒకటి క్రేటా వెహికల్స్ ఉన్నాయి, కస్టమర్ దగ్గర ఉన్నాయి. మీకు వెహికల్ అనేది కావాలంటే మా ఛానల్ ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు. అక్కడ నుంచి మీరు పర్చేస్ చేయాలనుకుంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇది వచ్చేసి Mahindra X U five hundred W eight variant two thousand fourteen model. Friends, ఈ వెహికల్ హర్యానా రిజిస్ట్రేషను. మన తెలుగు రాష్ట్రాలకు ఎన్ఓసి కానీ ఇన్వాయిస్ ఇస్తాము, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెకండ్ ఓనరు, లక్ష ఇరవై ఎనిమిది వేలు షోరూమ్ ట్రాక్ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు చెక్ చేయించుకున్నారు. కొద్దిగా రేట్ కార్డ్ అటు ఇటు అయితేనే కొద్దిగా ఆగుతుంది వెహికల్. ఇది వచ్చేసి స్విఫ్ట్ వీడిఐ. ఆల్రెడీ ఈ వెహికల్ కూడా యూట్యూబ్ ఛానల్లో అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. ఇది లోకల్ వెహికల్, తెలంగాణ వాళ్ళకి మాత్రం పనిచేస్తుంది. ఓకే, దీనికి ఎటువంటి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది, టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. Non accident vehicle, second owner, ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే తిరిగింది. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఈ స్టాక్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొన్ని నాలుగైదు వెహికల్స్ బయట ఉన్నాయి. ఇక్కడ మనకు పార్కింగ్ తక్కువ ఉందని చెప్పి బయట పెట్టడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఓకే, ఇగో ఇది మన address, Telangana state Jagtial Bharat petrol pump ఆపోజిట్లో మా సర్వీసింగ్ సెంటర్ ప్లస్ కన్సల్టెంట్ ఉంది. ఈ లొకేషన్లో అయితే వెహికల్స్ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెయిన్ రోడ్ ఇది, హైదరాబాద్ వరంగల్ కరీంనగర్ వెళ్ళే మెయిన్ రోడ్ ఇటు ఇటు వెళ్తుంది, ఇటు జగిత్యాల వెళ్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.